D S C point. So ఈ వీడియోలోన సైకాలజీ నుంచి ఓకే సైకాలజీ నుంచి అనువంశికవాదులు అలాగే పరిసరవాదుల నుంచి అయితే చిన్న కోడింగ్ క్లాస్ అయితే నేను మీకు వివరించి అందిస్తున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసి ఉంటే ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వండి, అలాగే బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే మీకు కింద ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్లో తెలియజేయండి. మీ మిత్రులకి ఉపయోగపడుతుంది అనుకుంటే మీ మిత్రులకి కూడా షేర్ చేయడం మర్చిపోవద్దు. సో ఇక మనము క్లాస్లోకి వెళ్ళిపోతాం. చూడండి ఫ్రెండ్స్, అనువంశికవాదులు అలాగే పరిసరవాదుల నుంచి అయితే బిట్ అయితే రావడం జరుగుతుంది. సో అనువంశికవాదులు ఎవరిపై ప్రయోగాలు చేశారు, అలాగే పరిసరవాదులు ఎవరిపై ప్రయోగాలు చేశారు అనేది అడగడం జరుగుతుంది. సో షార్ట్ అండ్ స్వీట్గా నేను మీకు వివరించడం ప్రయత్నిస్తాను. సో మీకు ఖచ్చితంగా అయితే గుర్తుంటుంది. ఓకే, గుర్తుండడం అయితే పక్కా గుర్తుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ముందు అనువంశికవాదులు ఎవరెవరో వారి పేర్లు చదువుతాను. అలాగే వారు ఎవరు ఎవరిపై ప్రయోగాలు చేశారో వారు పేర్లు కూడా చదవడం జరుగుతుంది. చూడండి, గొడార్డ్, మార్టిన్ కలికా కుటుంబం, పియర్సన్ డార్విన్ కుటుంబం, ఆల్పోర్ట్ వ్యక్తులు సుఖ దుఃఖాలకు జన్యువులు ప్రధాన కారణం అని చెప్పడం జరిగింది. విన్షిప్ ఎడ్వర్డ్ కుటుంబం, డగ్డేల్ మ్యాక్స్ జూక్ కుటుంబం, కెల్లాగ్ దంపతులు డొనాల్డ్ అండ్ గోవా, గాల్టన్ రాజు కుటుంబీకులు, ఫ్రీమన్ కౌలలు, అన్నదమ్ములు దాయాదులు. ఓకే, వీరు అనువంశికవాదులు, వారిపై ప్రయోగాలు చేసిన వ్యక్తులు, కుటుంబాలు. సో ఇప్పుడు మనం గుర్తుపెట్టుకుందాం. చూడండి, ఇక్కడ కోడ్ ఉంది చూడండి, గోపి ఆవిడ కెగాఫ్రీ, గోపి ఆవిడ కెగాఫ్రీ. సో ఇది ఒక మూడు సార్లు ఐదు సార్లు చదివితే గుర్తుంటుంది. గోపి ఆవిడ కెగాఫ్రీ చదివితే చాలు. నెక్స్ట్ చూడండి, వారు ఎవరిపై ప్రయోగాలు చేశారు అనేది ఇప్పుడు టాపిక్. చూడండి, గొడార్డ్, గొడార్డ్ మనం ఇంగ్లీష్లో జీ అని రాస్తాం కదా, జీ. ఇక్కడ కలికా కొంచెం చూడండి, కే అని రాయండి, అంటే జీకే. జీకే అనగా జీ అనగా గొడార్డ్, కే అనగా కలికా కుటుంబం. దానికి ముందు మార్టిన్, మార్టిన్ కలికాక్. ఈ కలికాక్ అనే వర్డ్ గుర్తుంటే ఈ మార్టిన్ అనే పదం కూడా గుర్తు ఉంటుంది. చూడండి, నెక్స్ట్ పియర్సన్. సో దీన్ని పి అని రాస్తాము, డార్విన్ కుటుంబాన్ని డి అని రాస్తాము. సో చూడండి, పీడి, పీడి అనగా ఏంటి? పి అనగా పియర్సన్, డి అనగా డార్విన్ కుటుంబం. Next Allport. So ఈ ఆల్పోర్ట్ను మీరు ఎలా గుర్తుపెట్టుకుంటారంటే, ఆల్పోర్ట్ను మీరు ఆల్ స్పోర్ట్స్ అని గుర్తుపెట్టుకోండి. స్పోర్ట్స్ అందరం ఆడతాం కదా, ఆ స్పోర్ట్స్ అనమాట. ఆల్పోర్ట్ని మీరు ఆల్ స్పోర్ట్స్ అని గుర్తుపెట్టుకుంటే, ఇక్కడ చూడండి, వ్యక్తుల సుఖ దుఃఖాలు జన్యువులు ప్రధాన కారణం అన్నాడు. అర్థమైందా? వ్యక్తులకి వారి సుఖ దుఃఖాలకు జన్యువులు ప్రధాన కారణం అనేసి చెప్పడం జరిగింది. ఒక వ్యక్తి దుఃఖంగా ఉన్నాడంటే స్పోర్ట్స్ ఆడతాడు. ఓకే, స్పోర్ట్స్ ఆడడం వల్ల వాడికి సుఖం అనేది రావడం జరుగుతుంది. సో అది కోడు. ఓకే, ఆల్ స్పోర్ట్స్ అనగా వాడు బాధలో ఉన్నాడు అనగా దుఃఖంలో ఉన్నాడు, వాడు స్పోర్ట్స్ ఆడితే సుఖ సంతోషాలతో ఉంటాడు, అది కోడు. అర్థమైంది అనుకుంటాను. నెక్స్ట్ విన్షిప్, విన్షిప్ ఎడ్వర్డ్ కుటుంబం. దీన్ని విన్షిప్ని వి అని రాస్తాము, ఎడ్వర్డ్ని ఈతో రాస్తాము. ఓకే, విఈ చూడు, దీన్ని మీరు తిప్పి రాయండి, ఈవి అని. సో ఎలా రాస్తారంటే ఈవి ఇలా రాయండి. ఈవి అనగా మనకు అందరికీ గుర్తుంది కదా, Electric vehicles. Okay, electric vehicles దీన్ని మనం వి అనగా ఎడ్వర్డ్, వి అనగా విన్షిప్. సో అది కోడ్. నెక్స్ట్ డగ్డేల్ మ్యాక్స్ జూక్స్ కుటుంబం, దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటారంటే డగ్డేల్ కాబట్టి డి. ఓకే, ఇక్కడ జే తీసుకోండి. ఓకే, కే వద్దు, ఎం వద్దు, కే తీసుకోండి. ఇక్కడ అంటే సారీ జే తీసుకోండి, జే డీజే, డీజే బాక్సులు అనమాట. డీజే అందరికీ తెలిసిందే కదా, పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి శుభకార్యాలకి తగిలిస్తుంటారు కదా డీజే సౌండ్స్. సో ఆ డీజే అనమాట. సో నెక్స్ట్ కెల్లాగ్ దంపతులు తెలిసిందే, డొనాల్డ్ గువా చింపాంజీలపై ప్రయోగం చేస్తారు. నెక్స్ట్ గాల్టన్, గాల్టన్ని జిఐ ఇలా రాస్తాము, రాజు కుటుంబీకులు కనుక ఆర్ ఇలా రాస్తాము, జిఆర్. సో ఇక్కడ రాజులు కదా, మనం కింగ్స్ అని పెడదామని పెట్టొద్దు. కింగ్స్ ఏం పెట్టాము, జీకే కే పెట్టాం కదా, ఇక్కడ జీకే స్టార్ట్ అవుద్ది, ఇక్కడ జీకేతో స్టార్ట్ అవుద్ది కాబట్టి మీకు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది కనుక జిఆర్ అని పెట్టండి. జిఆర్ అనగా గాల్టన్ రాజు కుటుంబీకులు. నెక్స్ట్ ఫ్రీమన్, ఫ్రీమన్ మనం ఎఫ్తో రాస్తాం కదా, చూడండి ఎఫ్. సో దీనికి ఇంకో కోడ్ చెప్తాను చూడండి. ఫ్రీమన్ ఒక ఇంట్లోన కవలలు పుడతారు. ఆ కవలలు వారెవరు అనగా అన్నదమ్ములు. అన్నదమ్ములు అనగా మనం తెలిసిందే కదా, ఫ్రీగా ఉండలేరు, ఎప్పుడైనా కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటారు అనగా దానికి అర్థం ఫ్రీగా ఉండలేరు అని గుర్తుపెట్టుకోండి. సో అలా ఉండకపోయిన కారణంగా వాళ్ళు దెయ్యాలాగా కొట్టుకుంటున్నారు అని గుర్తుపెట్టుకుంటే చాలు. సో దెయ్యాలాగా అనగా దాయాదులు. ఓకే, దెయ్యాదులు, దెయ్యాలనగా దాయాదులు అంటే ఒక ఇంట్లో కవలలు ఉన్నారు, వాళ్ళిద్దరు అన్నదమ్ములు, ఫ్రీగా ఉండలేరు, వాళ్ళిద్దరు దెయ్యాలా కొట్టుకుంటున్నారు, దయ్యాలనగా దయాదులు, ఫ్రీగా అనగా ఫ్రీమాన్. ఓకే, కవలలు అన్నదమ్ములు అక్కడ కవర్ అయిపోయింది. సో ఇది అనువంశిక వాదుల యొక్క కోడింగ్ క్లాసు. చూడండి మళ్ళీ రిపీట్ చేస్తాను, G K P D E V D J G R. Okay, ఇది ఈ విధంగా రాసుకుంటే మీకు వాడు ఎగ్జామ్లో వెనక నుంచి ముందుకి, ముందు నుంచి వెనక్కి ఎలా అడిగినా సరే గుర్తుంటుంది. ఓకే, మార్టిన్ కల్లికా కుటుంబంపై ప్రయోగం చేసిన వారు ఎవరు? ఓకే, అక్కడ కల్లికా కన్నాడు, కల్లికా కనుక కే, దానికి ముందు ఏది జీకే. ఓకే, జీకే, జీ అనగా గొడార్డ్. నెక్స్ట్ డార్విన్ కుటుంబంపై ప్రయోగం చేసిన వారు ఎవరు? ఓకే, ఏంటి పీడి. ఓకే, డార్విన్ అనగా పీడి, పి అనగా పియర్సన్. నెక్స్ట్ వ్యక్తులు సుఖదుఖాలు జన్యువులు ప్రధాన కారణం అని చెప్పింది ఎవరు? ఓకే, ఆల్పోర్ట్. దుఃఖంగా ఉన్నాడంటే వాడు ఏం చేస్తాడు? స్పోర్ట్స్ ఆడతాడు. స్పోర్ట్స్ ఆడేవాడెవడు? All sports. దాన్ని మనం ఏమో చెప్పాము, ఆల్పోర్ట్ మనము ఆల్ స్పోర్ట్స్కి చెప్పడం జరిగింది. సో ఇక్కడ చూడండి, ఎడ్వర్డ్ కుటుంబంపై ప్రయోగం చేసిన వారు ఎవరు? ఈవీ అనగా electric vehicles, electric vehicles. Okay, లేదా ఈవిఈ వెహికల్స్ అన్నాం కదా, ఈ అనగా ఎడ్వర్డ్, వి అనగా విన్షిప్. నెక్స్ట్ జూక్స్ కుటుంబంపై ప్రయోగం చేసిన వారు ఎవరు? అనగా డీజే. ఓకే, డీజే సౌండ్స్ ఎక్కడ వేస్తారు తెలిసిందే కదా అందరికీ. డీజే అనగా డగ్డేల్, జే అనగా జూక్స్ కుటుంబం. ఓకే, కెల్లాగ్ దంపతులు డొనాల్డ్ అండ్ గువా.
నెక్స్ట్ గాల్టన్. గాల్టన్ ఎవరిపై ప్రయోగం చేశాడు అంటాడు. జిఆర్. ఓకే, జిఆర్ అనగా జి అనగా గాల్టన్, ఆర్ అనగా రాజు కుటుంబీకులు, ఫ్రీమన్ అనగా అన్నదమ్ములు ఫ్రీగా ఉండలేరు, కొట్టుకుంటారు. ఎలా కొట్టుకుంటారంటే దయ్యాలా కొట్టుకుంటారు. ఓకే, దయాదులు, అన్నదమ్ములు, కవలలు. అన్నదమ్ములు ఎలా ఉన్నారంటే కవలలు అనమాట. సో అది అనువంశికవాదుల యొక్క పరిశోధనలు, వారి యొక్క కుటుంబాలు. సో నెక్స్ట్ పరిసరవాదులు చూడండి, ఇది నిర్వచనాలు. పరిసరవాదుల నుంచి నిర్వచనాలు కూడా అడుగుతారు చూడండి. జన్యువులు కాకుండా వ్యక్తిని ప్రభావితం చేసే ప్రతి విషయం పరిసరమే అని చెప్పింది బోరింగ్, లాంగ్ఫీల్డ్, ఫీల్డ్. ఓకే, ముగ్గురు చెప్తారు, బోరింగ్, లాంగ్ఫీల్డ్, వెల్డ్. జన్యువులు కాకుండా వ్యక్తిని ప్రభావితం చేసే ప్రతి విషయం పరిసరం అని చెప్పేది ఈ ముగ్గురు చెప్తారు. సో వీళ్ళందరూ జనరల్ టాపిక్సే చదువుకుంటారు కదా, చదువు సరిపోతుంది ఇవి. సో ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. అంటే మనం బిట్స్ ఎక్కడైతే ప్రిపేర్ చేస్తున్నాడో లేదా మనకి ఎక్కడైతే కష్టంగా అనిపిస్తుందో, ఎక్కడైతే గుర్తుండవు అనిపిస్తుందో వాటి నుంచి మనం అయితే కోడింగ్ అయితే తయారు చేయడం జరుగుతుంది. నెక్స్ట్ పరిసరవాదులు వారి యొక్క పరిశోధనలు. సో పరిసరవాదులు చూడండి, Newman, Bagley, Watson, Gordon, Freeman, Skodak. Okay చూడండి friends, Newman, Bagley, Watson, Gordon, Freeman, Skodak. ఎంతమంది? ఇక్కడ సిక్స్ మెంబర్స్ ఉన్నారు. ఓకే, సిక్స్ మెంబర్స్ చాలా చాలా ఇంపార్టెంట్. చూడండి, అనువంశికవాదులకి అలాగే పరిసరవాదులకి కనిపించేసి అడుగుతాడు, మిక్సింగ్ చేసి అడుగుతాడు. సో ఆ మిస్సింగ్ లేకుండా ఉండాలంటే మీకు చెప్పాను కదా కోడ్, ఇదే కోడ్ గోపి ఆవిడ కెగా ఫ్రీ. ఓకే, లేదా జీకేపీడి ఈవి డీజీ డీజే జేఆర్ ఎఫ్. ఇది గుర్తుపెట్టుకుంటే ఈజీగా సింపుల్గా గుర్తుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు పరిసరవాదుల గురించి చూద్దాం చూడండి. న్యూ బావా గో ఫ్రీ స్కో. ఓకే, న్యూ బావా గో ఫ్రీ స్కో. చూడండి, న్యూ ఇక్కడ బావా గో ఫ్రీ స్కో. మొదటి లెటర్ సింగిల్గానే చదవండి న్యూ, తర్వాత బావా రెండు మిక్స్ చేసి చదవండి, తర్వాత గో సింగిల్ చదవండి, ఫ్రీ స్కో. ఓకే, ఫ్రీ స్కో. స్కో అనగా స్కోడాక్, ఫ్రీ అనగా ఫ్రీమన్, గో అనగా గోర్డన్, వా అనగా వాట్సన్, బా అనగా బాగ్లే, న్యూ అనగా న్యూమన్. సో వీరు ఎవరిపై ప్రయోగం చేశారు అనేది చూద్దాం. చూడండి, న్యూమన్. న్యూమన్ అనగా పంతొమ్మిది జతల సమరూప కవలలో మీది పరిశోధనలు చేసి వేరు వేరు పరిసరాల్లో పెరగటం వలన సమరూప కవలలు అయినప్పటికీ వారి ప్రయత్న ప్రజ్ఞాలబ్ధిలో తేడాలు ఉన్నాయని, కావున వికాసంపై పరిసరం ప్రభావం ఎక్కువగా ఉంటుందని తేల్చి చెప్పారు. ఎవరు చెప్పారనగా న్యూమన్. ఓకే, పంతొమ్మిది జతలు. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే సింపుల్ చెప్తాను చూడండి. మనకి నెక్స్ట్ మంత్ ఏమొస్తుంది? న్యూ ఇయర్ వస్తుంది. సో న్యూ ఇయర్ వస్తే మనం ఏం చేస్తాము? సంక్రాంతికి, ఓకే, న్యూ ఇయర్కి ఏం చేస్తాము? కొత్త బట్టలు తీస్తాము. ఓకే, న్యూ అనగా కొత్త కదా, న్యూ. సో నువ్వే కనుక షాపింగ్కి వెళ్తే ఎంత తీస్తాను? పంతొమ్మిది జతలు తీస్తాడు. ఓకే, పంతొమ్మిది జతల బట్టలు అనేది న్యూమన్ అనమాట షాపింగ్ చేస్తాడు ఇప్పుడు న్యూ ఇయర్కి. సో ఆ విధంగా గుర్తుపెట్టుకోండి, పంతొమ్మిది జతలు సమరూపు. ఓకే, ఎవరు? న్యూమన్. న్యూమన్ అనగా ఇతను పరిసరవాది. నెక్స్ట్ డబ్ల్యూసి బాగ్లే చెప్పుకున్నాం కదా, బాగ్లే న్యూ ఫస్ట్ అయిపోయింది. బావా ఇది కలిపి చదవాలి, బావా గో ఫ్రీస్కో, అలా విడివిడిగా కలిపి కలిపి చదివితే సింపుల్. నెక్స్ట్ బాగ్లే చూడండి, వ్యక్తి వికాసానికి విద్యా అవకాశాలు ఎంతగానో పనిచేస్తాయని, పాఠశాలలో సరైన వస్తువులు వ్యక్తుల వికాసానికి ఎంతో గాను పనిచేస్తాయని, పాఠశాల వస్తువులకు వ్యక్తుల వికాసానికి సహసంబంధం గుణకం ఎక్కువ పని ఎక్కువని తాను రచించిన ఎడ్యుకేషన్ డిటర్మినిజం అనే గ్రంథంలో తెలియజేశాడు. చూడండి, ఈ గ్రంథాన్ని ఎవరు రాశారు అనే ప్రశ్న కూడా సంధించడం జరుగుతుంది. ఎడ్యుకేషనల్ డిటర్మినిజం అనే గ్రంథాన్ని ఎవరు రాశారు అని అడుగుతాడు డబ్ల్యూసి బాగ్లే. ఇంకా దీని కూడా మనం కోడింగ్లో చెప్తాం చూడండి. వ్యక్తి వికాసానికి విద్యా అవకాశాలు ఎంతోగానో పనిచేస్తాయని, పాఠశాలలో సరైన వస్తువులు వ్యక్తుల వికాసానికి ఎంతోగానో పనిచేస్తాయని, పాఠశాల వస్తువులకు ఓకే వ్యక్తుల వికాసానికి సహసంబంధం గుణకం ఎక్కువనని తాను రచించిన ఈ గ్రంథంలో పొందుపరచడం జరిగింది. సో బాగ్లేని మనం ఏం చెప్తామంటే బాగోలేదని గుర్తుపెట్టుకోండి. ఓకే, బాగా లేదు లేదా బాగోదు అని గుర్తుపెట్టుకోండి. బాగా లేదు, బాగలేదు, బాగోదు. చూడండి, పాఠశాల సరైన వస్తువులు లేవు అనగా బాగలేదు, పాఠశాల బాగలేదు. ఓకే, పాఠశాల వస్తువులు బాగలేవు అని గుర్తుపెట్టుకోండి. ఓకే, పాఠశాల వ్యవస్థలను బాగలేవు, వస్తువులు బాగలేవు, వ్యవస్థ బాగలేదు అని గుర్తుపెట్టు గుర్తుపెట్టుకోండి. సో ఇక కించపరచడానికి కాదు, కేవలం కోడింగ్ కోసమే. పాఠశాల వస్తువులు బాగోలేదు అని గుర్తుపెట్టుకుంటే పాఠశాల వస్తువులు అలాగే ఎంతోగానో పనిచేస్తాయి, వ్యక్తుల వికాసానికి ఎంతో పనిచేస్తాయని పాఠశాల వస్తువులు వ్యక్తులు మధ్య సంబంధం ఎక్కువని చెప్పడం జరిగింది. కనుక ఏం చెప్తాను చూడండి, పాఠశాలలోని వస్తువులు బాగోలేదని చెప్పిన వారు ఎవరు? డబ్ల్యూసి బాగ్లే. సో ఎలా గుర్తుపెట్టుకున్నామంటే బాగోలేదన్నాం కదా, బాగోలేదనే పదం నుంచి బాగ్లే తీసుకుంటే సరిపోతుంది. బాగ్లే బాగోలేదు. ఓకే, మీకు అర్థం కాదని సరే మరీ మరీ రెండు నుంచి మూడు నుంచి నాలుగు సార్లు చెప్పడం జరుగుతుంది. ఓకే ఓకే కన్ఫ్యూజ్ అవ్వద్దు నా మాటలు. చూడండి, బాగ్లే పాఠశాల వస్తువు బాగోలేదు అని చెప్తే బాగోలేదు అనే దానికి మనం ఏం చెప్పాము? బాగ్లే అని చెప్పాము. నెక్స్ట్ ఇదంతా అయిపోయింది. Education determinism. Okay, education ఎక్కడ చెప్తారు? పాఠశాలలో చెప్తారు. పాఠశాలలో పాఠశాలలో ఉంది బాగోలేదు. ఓకే, పాఠశాల బాగోలేదు అనగా బాగోలేదు, బాగ్లే. Next Watson. So మీరు ఇతని గురించి తెలిసిందే కదా, చదువుంటారు. జేబీ వాట్సన్ ప్రముఖ ఓకే పరిసర వ్యక్తి ఇతను. ఓకే, ఏం చెప్తాడంటే నాకు డజన్ మంది పిల్లలు కావాలంటాడు ఇతను. ఓకే, నాకు డజన్ మంది పిల్లలకు ఇస్తే నేను మీరు ఎవరిని తయారు చేయమంటే వారిని తయారు చేస్తా అంటాడు. ఓకే, చూడండి, చూడండి ఇక్కడ ఉంది, ఇక్కడ give me a dozen healthy individual irrespective of their heredity traits, I will make them doctors, engineers, teachers. Okay, అందరినీ తయారు చేస్తా అంటాడు. నాకు పదిహేను మంది, ఒక డజన్ మంది పిల్లల్ని ఇస్తే వారు ఇంజనీరింగ్ గాను, డాక్టర్స్ గాను, లాయర్స్ గాను, టీచర్స్ గాను, ఇంజనీరింగ్స్ గాను నేను మీకు తయారు చేస్తాను అంటాడు. మీకు ఎలా కావాలో చెప్పండి, వారిని ఎలా తయారు చేస్తానని చెప్తాడు. సో ఇతను వాట్సన్. సో డజన్ అన్నాడంటే Watson, what what dozen, what dozen. So ఇతను రచించిన గ్రంథం వచ్చేసి బిహేవియరిజం. ఏమిది? బిహేవియరిజం. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటారంటే చూడండి, ఇతని యొక్క బిహేవియర్ బాగోలేదు. ఓకే, వాట్సన్ యొక్క బిహేవియర్ బాగోలేదు కనుక ఏం చేస్తాడంటే నాకు డజన్ మంది పిల్లలు కావాలి అనేసి అంటాడు అని గుర్తుపెట్టుకోండి. నాకు డజన్ మంది పిల్లలు కావాలి అనేసి అంటాడు. ఇతని యొక్క బిహేవియర్ బాగోలేదు కనుక డజన్ మంది పిల్లల్ని ఇస్తే ನಾನು ఏం తయారు చేయమని తయారు చేస్తానని చెప్పడం జరిగింది. ఓకే, ఎవరు? వాట్సన్. సో ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఒకటికి రెండు సార్లు నేను మీకు రిపీట్ చేస్తాను, మీరు ఫీల్ అవ్వద్దు. అలా రిపీట్ చేస్తే మీకు గుర్తుంటుంది, ఓహో ఆ సంభాషణతో అలా చెప్పడం జరిగింది అనే మాటలతో నా మాట మీకు థాట్స్ వస్తే మీకు గుర్తుంటుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చూడండి గోర్డన్. ఓకే, గోర్డన్, అక్కడ గోర్డాట్, ఇక్కడ గోర్డన్. పడవ నడిపే పిల్లలు, జిప్సీ నడిచే పిల్లలు, ఇది ఒక్కటి చాలు, మరేం అవసరం లేదు. పడవ నడిపే పిల్లలు, జిప్సీ నడిచే పిల్లలు. సో ఇప్పుడు మనము పడవని అలాగే జిప్సీని నడిప నడిపేటప్పుడు ఏం చేస్తుంటే గో గో అంటాం. అంటే మనం పడవెక్కినా గో గో అంటాం, అంటే ముందుకు వెళ్ళి ముందుకు వెళ్ళి అంటాం. అలాగే జిప్సీ, జిప్సీ అనగా చూడండి నేను మీకు వేరే విధంగా చెప్తాను. జిప్సీ అనగా వాహనం. ఓకే, ఆ వాహనం గుర్తుపెట్టుకుంటే సో మనం వాహనమే కాక గో గో పద పద అంటాము. సో అదనమాట కోడింగ్. గోర్డన్, జి గో, గోర్డన్ ఇక్కడ పడవ, అలాగే జిప్సీ. ఓకే, పడవ జిప్సీ నడిపే పిల్లలు. నెక్స్ట్ ఫ్రీమన్, ఎఫ్ఎన్ ఫ్రీమన్. ఇక్కడ చూడండి, అక్కడ వేరే ఫ్రీమన్, ఇక్కడ ఎఫ్ఎన్ ఫ్రీమన్. చూడండి ఇక్కడ పరిశీలనలో వివిధ పరిసరాల్లో పెంచిన మిల్డ్రెడ్ రూత్ అనే కవలలు కూడా ప్రజ్ఞా వాటవాలో తేడాలు ఉన్నట్టు కనిపించడం జరిగింది. చూడండి, ఇతని పరిశోధనలు చేసేటప్పుడు మిల్డ్రెడ్ రూత్ అనే కవలలో ప్రయోగాలు చేశాడు. ఓకే, దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఫ్రీగా ఓకే మిల్క్ దొరకదు. ఓకే, మిల్క్ దొరకదు గుర్తుపెట్టుకోండి. ఫ్రీగా ఇక్కడ ఫ్రీ, ఫ్రీగా మిల్క్ దొరకదు. ఫ్రీ మిల్డ్రెడ్ అనగా మిల్క్, మిల్క్ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ స్కోడాక్. ఓకే, స్కోడాక్ మీరు ఎలా గుర్తుపెట్టుకుంటారు? డాగ్ ఉంది కదా, దీన్ని డాగ్ అని గుర్తుపెట్టుకోండి. డాగ్, స్కోడాక్. ఓకే, డాగ్ అనేది గుర్తుపెట్టుకుంటే ఇక్కడ పెంపుడు శిశువు అన్నాడు. సో కుక్కను మనం ఏం చేస్తాము? పెంచుకుంటాము.
పెంపుడు జంతువులు అంటాము మనం పెంచుకునేవి. ఓకే, ఇక్కడ పెంపుడు శిశువు అన్నాడు. సో మీకు ఎగ్జామ్లో అడిగినా సరే పెంపుడు శిశువులపై ప్రయోగాలు చేసింది ఎవరు అని అడుగుతారు, లేదా స్కోడాక్ ఎవరిపై ప్రయోగం చేశాడు అంటాడు. ఓకే, పెంపుడు శిశువు అనగా ఏంది? డాగ్. డాగ్ను పెంచుకుంటాం కాబట్టి. సో డాగ్ అనకి ఏంటి? స్కోడాక్. ఇక్కడ మేము ఆల్రెడీ కోడింగ్ చెప్పుకున్నాం కాబట్టి డాగ్. లేదా స్కోడాక్ ఎవరిపై ప్రయోగం చేశాడు? స్కోడాక్, డాగ్. డాగ్ అనగా ఎవరు? పెం పెంచుకుంటాం కాబట్టి పెంపుడు శిశువులు. పెంపుడు శిశువులు ఎవరు? డాగ్. సో మేము ఎక్కడి నుంచి ముందుకు వచ్చినా ముందు నుంచి ఒకటి వచ్చినా అదే ఆన్సర్, కాబట్టి మీరు కన్ఫ్యూజ్ కాకూడదు. అందుకే స్కోడాక్ నేను సింపుల్గా డాగ్ను కోడ్తో లింక్ చేయడం జరిగింది. ఓకే, సో ఇది పరిసరవాదులు అలాగే అనువంశికవాదుల గురించి కోడింగ్ క్లాస్ ఫ్రెండ్స్. సో నేను మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.